ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 50వ అధ్యాయం. కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీ టెంబేస్వామి, బాలారాం దురంధర్. శ్రీ సాయి సచ్చరిత్ర మూలములోని 50వ అధ్యాయము 39వ అధ్యాయంలో చేర్చుట జరిగినది. కారణము అందులోని ఇతివృత్తము కూడా నిధియే కనుక. సచ్చరిత్రలోని 51వ అధ్యాయం ఇచ్చట 50వ అధ్యాయంగా పరిగణించవలెను. భక్తులకు ఆశ్రయమైన శ్రీ సాయికి జయమగుగాక. వారు మన సద్గురువులు. వారు మనకు గీతార్థమును బోధించెదరు, మనకు సర్వశక్తులను కలగజేయదురు. ఓ సాయి, మాయందు కనుకరించము, మమ్ము కటాక్షించము. చందన వృక్షములు మలయ పర్వతంపై పెరిగి వేడిని పోగొట్టును. మేఘములు వర్షమును కురిపించి చల్లదనము కలగజేయును. వసంత ఋతువునందు పుష్పములు వికసించి అవి దేవుని పూజ చేయుటకు వీలు కలగజేయుచున్నవి. అటనే సాయిబాబా కథలు మనకు ఊరటను సుఖశాంతులను కలగజేయుచున్నవి. సాయి కథలు చెప్పువారును వినువారును ధన్యులు, పావనులు. చెప్పువారి నోరును వినువారి చెవులను పవిత్రములు. కాకాసాహెబ్ దీక్షిత్ 1864 1926. మధ్య పరగణాలలోని ఖాండ్వా గ్రామమునందు వడనగర్ నాగర బ్రాహ్మణ కుటుంబంలో హరిసీతారాం ఉరఫ్ కాకాసాహెబ్ దీక్షిత్ జన్మించెను. ప్రాథమిక విద్యను ఖాండ్వా, హింగన్ఘాట్లలో పూర్తి చేసెను. నాగపూర్లో మెట్రిక్ వరకు చదివెను. బొంబాయి విల్సన్, ఎల్ఫన్స్టన్ కాలేజీల్లో చదివి 1883లో పట్టభద్రుడయ్యెను. న్యాయవాది పరీక్షలో కూడా ఉత్తీర్ణులై లిటిల్ అండ్ కంపెనీలో కొలువునకు చేరెను. తుదకు తన స్వంత న్యాయవాదుల కంపెనీ పెట్టుకొనెను. 1909కి ముందు సాయిబాబా పేరు కాకాసాహెబ్ దీక్షిత్కు తెలియదు. అటు పిమ్మట వారు బాబాకు గొప్ప భక్తులైరి. ఒకానొకప్పుడు లోనావాలాలో నున్నప్పుడు తన పాత స్నేహితుడగు నానాసాహెబ్ చందోర్కర్ను చూచెను. ఇద్దరును కలిసి ఏయో విషయములు మాట్లాడుకొనిరి. కాకాసాహెబు తాను లండన్లో రైలు బండి ఎక్కుచుండగా కాలు జారిపడి అపాయమును గూర్చి వర్ణించెను. వందల కొలది ఔషధములు దానిని నయం చేయలేకపోయెను. కాలు నొప్పియు కుంటితనమును పోవలనన్నచో అతడు సద్గురువగు సాయి వద్దకు పోవలనని నానాసాహెబు సలహా ఇచ్చెను.
సాయిబాబా విషయమై పూర్తి వృత్తాంతమును విశదపరచమనెను. సాయిబాబా నా భక్తుని సప్త సముద్రముల మీద నుంచి కూడా పిచ్చుక కాలికి దారము కట్టి ఈడ్చినట్లుగా లాగుకొని వచ్చేదను అను వాగ్దానమును, ఒకవేళ వాడు తన వాడు కానిచో వాడు తనచే నాకర్షించబడడనియు వాడు తన దర్శనమే చేయలేడనియు బాబా చెప్పిన సంగతి తెలియజేసెను. ఇదంతయు విని కాకాసాహెబు సంతసించి సాయిబాబా వద్దకు పోయి వారిని దర్శించి కాలు యొక్క కుంటితనము కంటే నా మనస్సు యొక్క కుంటితనమును బాగుచేసి శాశ్వతమైన ఆనందమును కలుగు చేయమని వేడుకొనెదనని నానాసాహెబ్తో చెప్పెను. కొంతకాలము పిమ్మట కాకాసాహెబు అహ్మద్నగర్ వెళ్ళెను. బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఓట్లకై సర్దారు కాకాసాహెబ్ మిరీకర్ ఇంటిలో దిగెను. కాకాసాహెబ్ మిరీకర్ కొడుకు బాలాసాహెబ్ మిరీకర్. వీరు కోపర్గాంకు మమల్తాదారు. వీరు కూడా గుర్రపు ప్రదర్శన సందర్భంలో అహ్మద్నగర్కు వచ్చి ఉండిరి. ఎలక్షన్ పూర్తయిన పిమ్మట కాకాసాహెబు షిరిడీకి పోవా నిశ్చయించుకొనెను. మిరీకర్ తండ్రి కొడుకులు వీరిని ఎవరి వెంట షిరిడీకి పంపవలనా అని ఆలోచించుచుండిరి. షిరిడీలో సాయిబాబా వీరిని ఆహ్వానించుటకు సిద్ధపడుచుండెను. అహ్మద్నగర్లో నున్న శ్యామామామగారు తన భార్య ఆరోగ్యం బాగోలేదనియు శ్యామను తన భార్యతో కూడా రావలసి ఉన్నదనియు టెలిగ్రామ్ ఇచ్చిరి. బాబా ఆజ్ఞను పొంది శ్యామ అహ్మద్నగర్ చేరి తన అత్తగారికి కొంచెము నయముగానున్నదని తెలుసుకొనెను. మార్గములో గుర్రపు ప్రదర్శనకు పోవుచున్న నానాసాహెబు ఫాన్సే, అప్పాసాహెబు గాద్రే శ్యామను కలిసి మిరీకర్ ఇంటికి పోయి కాకాసాహెబ్ దీక్షితును కలిసి వారిని షిరిడీకి తీసుకుని వెళ్ళమనిరి. కాకాసాహెబ్ దీక్షితుకు మిరీకర్లకు శ్యామ అహ్మద్నగరు వచ్చిన విషయము తెలియజేసిరి. సాయంకాలము శ్యామ మిరీకర్ల వద్దకు పోయెను. వారు శ్యామకు కాకాసాహెబ్ దీక్షిత్తో పరిచయం కలగజేసిరి. శ్యామ కాకాసాహెబ్ దీక్షిత్తో కోపర్గాముకు ఆనాటి రాత్రి 10 గంటల రైలులో పోవాలని నిశ్చయించిరి. ఇది నిశ్చయమైన వెంటనే ఒక వింత జరిగెను. బాబా యొక్క పెద్ద పటము మీద తెరను బాలాసాహెబ్ మిరీకర్ తీసి దానిని కాకాసాహెబ్ దీక్షిత్కు చూపెను. కాకాసాహెబు షిరిడీకి పోయి ఎవరినైతే దర్శించవలనని నిశ్చయించుకొనినో వారే పటము రూపంలో నచట తన్ను ఆశీర్వదించుటకు సిద్ధముగానున్నట్లుగా తెలిసి అతడు మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ పెద్ద పటము మేఘశ్యామునిది. దానిపై అద్దము పగిలినందున నాతడు దానికి ఇంకొక అద్దము వేయుటకు మిరీకర్ల వద్దకు పంపెను. చేయవలసిన మరమ్మతులు పూర్తి చేసి ఆ పటమును కాకాసాహెబ్ శ్యామల ద్వారా షిరిడీకి పంపుటకు నిశ్చయించిరి. 10 గంటలలోపు స్టేషన్కు పోయి టిక్కెట్లు కొనిరి. బండి రాగా సెకండ్ క్లాస్ కిక్కిరిసి ఉండుట చేత వారికి జాగా లేకుండెను. అదృష్టవశాత్తు గార్డు కాకాసాహెబ్ స్నేహితుడు. అతడు వారిని ఫస్ట్ క్లాసులో కూర్చుండబెట్టిరి.
వారు సౌఖ్యముగా ప్రయాణం చేసి కోపర్గామంలో దిగిరి. బండి దిగగానే షిరిడీకి పోవుటకు సిద్ధంగానున్న నానాసాహెబ్ చందోర్కర్ను చూసి మిక్కిలి ఆనందించిరి. కాకాసాహెబ్బు నానాసాహెబ్బు కౌగులించుకొనిరి. వారు గోదావరి స్నానం చేసిన పిమ్మట షిరిడీకి బయలుదేరిరి. షిరిడీ చేరి బాబా దర్శనం చేయగా కాకాసాహెబ్ మనస్సు కరిగెను. కండ్లు ఆనంద బాష్పములచే నిండెను. అతడు ఆనందముచే పొంగి పొర్లుచుండెను. బాబా కూడా వారి కొరకు తాము కనిపెట్టుకుని ఉన్నట్లుగా వారిని తోడ్కొని వచ్చుటకై శ్యామాను పంపినట్లుగా తెలియజేసెను. పిమ్మట కాకాసాహెబు బాబాతో నెన్నో సంవత్సరములు సంతోషముగా గడిపెను. షిరిడీలో నొక వాడాను గట్టి దానిని తన నివాసముగా చేసుకొనెను. అతడు బాబా వల్ల పొందిన అనుభవములు లెక్కలేనన్నివి గలవు. వాటినన్నిటినీ ఇచ్చట పేర్కొనలేము. ఈ కథను ఒక విషయంతో ముగించెదము. బాబా కాకాసాహెబ్తో అంత్యకాలమున నిన్ను విమానంలో తీసుకుని పోయేదను అన్న వాగ్దానము సత్యమైనది. 1926వ సంవత్సరమును జూలై 5వ తేదీ అతడు హేమట్ పంతుతో రైలు ప్రయాణం చేయుచు బాబా విషయము మాట్లాడుచు సాయిబాబా యందు మనస్సు లీనము చేసెను. ఉన్నట్లుండి తన శిరస్సును హేమాడ్ పంతు భుజముపై వాల్చి ఏ బాధయూ లేక ఎట్టి చికాకు పొందక ప్రాణములు విడిచెను. శ్రీ టేంబే స్వామి. యోగులు ఒకరినొకరు అన్నదమ్ముల వలె ప్రేమించుకొనెదరు. ఒకానొకప్పుడు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారు టేంబేస్వామి రాజమండ్రిలో మకాం చేసిరి. ఆయన గొప్ప నైష్టికుడు, పూర్వాచారపరాయణుడు, జ్ఞాని, దత్తాత్రేయుని యోగభక్తుడు. నాందేడ్ ప్లీడరగు పుండలీకరావు వారిని జూచుటకై కొంతమంది స్నేహితులతో రాజమండ్రికి పోయెను. వారు స్వాముల వారితో మాట్లాడుచున్నప్పుడు సాయిబాబా పేరు, షిరిడీ పేరు వచ్చెను. బాబా పేరు విని స్వామి చేతులు జోడించి ఒక టెంకాయను తీసి పుండలీకరావుకిచ్చి ఇట్లనిరి: దీనిని నా సోదరుడగు సాయికి నా ప్రణామములతో నర్పింపుము, నన్ను మరవవద్దని వేడుము, నాయందు ప్రేమ చూపమనుము. ఆయన స్వాములు సాధారణంగా ఇతరులకు నమస్కరించరనియు, కానీ బాబా విషయమున ఇది ఒక అపవాదనియు చెప్పెను. పుండలీకరావు ఆ టెంకాయను సమాచారమును షిరిడీకి తీసుకుని పోవుటకు సమ్మతించెను. బాబాను స్వామి సోదరుడంట సమంజసముగా నుండెను. ఏలన బాబా వలె వారు రాత్రింబవళ్ళు అగ్నిహోత్రమును వెలిగించియే ఉంచుదురు. ఒక నెల పిమ్మట పుండలీకరావు తదితరులు షిరిడీకి టెంకాయను తీసుకుని వెళ్ళిరి. వారు మన్మాడు చేరిరి. దాహం వేయుటచే ఒక సెలయేరు కడకుపోయిరి. పరగడుపున నీళ్లు త్రాగకూడదని కారపు అటుకులను ఉపహారం చేసిరి. అవి మిక్కిలి కారముగా నుండుటచే టెంకాయను పగలగొట్టి దానిని కోరును అందులో కలిపి అటుకులను రుచికరముగా చేసిరి. దురదృష్టము కొలది ఆ కొట్టిన టెంకాయి స్వాముల వారు పుండలీకరావుకిచ్చినది. షిరిడీ చేరినప్పటికీ పుండలీకరావుకి విషయము జ్ఞప్తికి వచ్చెను. అతడు మిగ్గులా విచారించెను. భయముచే వణుకుచు సాయిబాబా వద్దకేగెను. టెంకాయి విషయమును అప్పటికే సర్వజ్ఞుడగు బాబా గ్రహించెను. బాబా వెంటనే తన సోదరుడగు టేంబేస్వామి పంపిన టెంకాయను దెమ్మనెను.
పుండలీకరావు బాబా పాదములు గట్టిగా పట్టుకుని తన తప్పును అలక్ష్యమును వెళ్ళబుచ్చుచు పశ్చాత్తాపపడుచు బాబాను క్షమాపణ వేడెను. దానికి బదులు ఇంకొక టెంకాయను సమర్పించెదనెను. కానీ బాబా అందులకు సమ్మతించలేదు. ఆ టెంకాయ విలువ సాధారణ టెంకాయకెన్నో రెట్లనియు దాని విలువకు సరిపోయేది ఇంకొకటి లేదనియు చెప్పుచు నిరాకరించెను. ఇంకను బాబా ఇట్లని, ఆ విషయమై నీవేమాత్రము చింతించనవసరం లేదు. అది నా సంకల్పం ప్రకారము నీకివ్వబడెను. తుదకు దారిలో పగలగొట్టబడెను. దానికి నీవే కర్తవని అనుకొననేలా. మంచిగాని చెడ్డగాని చేయుటకు నీవు కర్తవని అనుకొనరాదు. గర్వాహంకారరహితుడవై ఉండుము. అప్పుడే నీ పరచింతన అభివృద్ధి పొందును. ఎంత చక్కని వేదాంత విషయమును బాబా బోధించెనో చూడుడు. బాలారాం దురంధర్ 1878 1925. బొంబాయికి దగ్గరనున్న శాంతాక్రజులో పటేరా ప్రభు జాతికి చెందిన బాలారాం దురంధర్ అను వారుండిరి. వారు బొంబాయి హైకోర్టులో న్యాయవాది. కొన్నాళ్లు బొంబాయి న్యాయశాస్త్ర కళాశాలకు ప్రిన్సిపల్గా నుండెరు. దురంధర్ కుటుంబంలోని వారందరూ భక్తులు, పవిత్రులు, భగవచ్చింతన గలవారు. బాలారాం తన జాతికి సేవ చేసెను. ఆ విషయమై ఒక గ్రంథము రాసెను. అటుపిమ్మట తన దృష్టిని మతము, ఆధ్యాత్మిక విషయముల వైపు మరలించెను. గీతను, జ్ఞానేశ్వరిని, వేదాంత గ్రంథములను, బ్రహ్మ విద్య మొదలుగున్న వారిని చదివెను. అతడు పండరీపుర విఠోబా భక్తుడు. అతనికి 1912లో సాయిబాబాతో పరిచయం కలిగెను. 6 నెలలకు పూర్వము తన సోదరులకు బాబుల్జీయు వామన్రావును షిరిడీకి పోయి బాబా దర్శనం చేసిరి. ఇంటికి వచ్చి వారి అనుభవములను బాలారామునకు ఇతరులకు చెప్పిరి. అందరూ బాబాను చూడ నిశ్చయించిరి. వారు షిరిడీకి రాకమునిపే బాబా ఇట్లు చెప్పెను, ఈరోజు నా దర్బారు జనులు వచ్చుచున్నారు. దురంధర సోదరులు తమ రాకను బాబాకు తెలియచేయునప్పటికీ బాబా పలికిన పలుకులు ఇతరుల వలన విని విస్మయం పొందిరి. తక్కిన వారందరూ బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి వారితో మాట్లాడుచూ కూర్చుని ఉండిరి. బాబా వారితో నిట్లనని, వీరే నా దర్బారు జనులు. ఇంతకుముందు వీరి రాకయే మీకు చెప్పి ఉంటిని. బాబా దురంధరుల సోదరులను నిట్లనెను, గత 60 తరముల నుండి మనము మొండోరులము, పరిచయం గలవారము. సోదరులందరూ వినయ విధేయతలు కలవారు. వారు చేతులు జోడించుకుని నిలచి బాబా పాదముల వైపు దృష్టిని నిగడిచిరి. స్వాతిక భావములు అనగా కండ్లు నీరుగారుట, రోమాంచము, వెక్కుట, గొంతుకు ఆర్చుకొని పోవుట మొదలుగున్నవి వారి మనసులను కరిగించెను.
వారందరూ ఆనందించిరి. భోజనానంతరము కొంత విశ్రమించి తిరిగి మసీదునకు వచ్చిరి. బాలారాం బాబాకు దగ్గరగా కూర్చుని బాబా పాదములొచ్చుచుండెను. బాబా చిలుము తాగుచు దానిని బాలారాంకిచ్చి పీల్చమనెను. బాలారాం చిలుము పీల్చుట కలవాటు పడి ఉండలేదు. అయినప్పటికీ దానిని అందుకొని కష్టంతో పీల్చెను. దాన్ని తిరిగి నమస్కారములతో బాబాకు అందజేసెను. అదే బాలారామునకు శుభ సమయము. అతడు 6 సంవత్సరముల నుండి ఉబ్బస వ్యాధితో బాధపడుచుండెను. ఈ పొగ అతని వ్యాధిని పూర్తిగా నయము చేసెను. అది అతన్ని తిరిగి బాధపెట్టలేదు. 6 సంవత్సరముల పిమ్మట ఒకనాడు ఉబ్బసము మరలా వచ్చెను. అదే రోజు అదే సమయమునందు బాబా మహాసమాధి చెందెను. వారు షిరిడీకి వచ్చినది గురువారము. ఆ రాత్రి బాబా చావడి ఉత్సవము చూచు భాగ్యము దురంధర సోదరులకు కలిగెను. చావడిలో హారతి సమయమందు బాలారాం బాబా ముఖమందు పాండురంగని తేజస్సును, ఆ మరుసటి ఉదయము కాగడా హారతి సమయమందు అదే కాంతిని పాండురంగ విఠలుని ప్రకాశమును బాబా ముఖమునందు గనెను. బాలారాం దురంధర్ మరాఠీ భాషలో తుకారాం జీవితమును రాసెను. అది ప్రకటించబడక మునిపే అతడు చనిపోయెను. 1928లో అతని సోదరులు దాన్ని ప్రచురించిరి. అందు బాలారాం జీవితము ప్రప్రథమముగా వ్రాయబడెను. అందు వారు షిరిడీకి వచ్చిన విషయము చెప్పబడి ఉన్నది. 50వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.